I news పదహారు తెలుగు న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. స్నేహానికి పేద, ధనిక, కులం, మతం అనేది అడ్డు కాదని మనుషులందరం సమానమంటూ తన చిన్ననాటి స్నేహితుడు శ్రీనివాస్ అయ్యప్పమాల ధరించడంతో శనివారం ఖమ్మం రూరల్ మండలం కాచిరాజుగూడెంకు చెందిన మాజీ ఆర్మీ జవాన్ షేక్ మదార్ తన స్నేహితునితో పాటుగా అయ్యప్పమాల ధరించిన మరికొంతమంది స్వాములకు కుల మతాలకు అతీతంగా మదార్ తన ఇంట్లో భిక్ష పెట్టించి ఆత్మీయ సోదర భావాన్ని చాటుకున్నాడు. కులం మతం కన్నా స్నేహం గొప్పదని చాటి చెప్పిన మదార్ను ఆ గ్రామస్తులు పలువురు అభినందించారు.
శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు. స్వాములు స్వీట్ తీసుకొని మదార్ సాబ్ కుటుంబాన్ని ఆశీర్వదించారు.